అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు అమ్మకి హెల్త్ బాగాలేకుంటే నేను చెల్లి కలిసి వంట చేస్తున్నాం. అది ఏంటో తెలుసా? జొన్న రొట్టెలు. నాకైతే అస్సలు రాదు. చెల్లి అయితే ఈ మధ్య నేర్చుకుందంట, కానీ భలే బాగా చేస్తుంది. నేను కూడా ఒక ట్రై చేద్దాం అనుకుంటున్నా. ఎలా ఒకటైతే చేసేసింది, రెండోది కూడా చేసింది, కానీ అతుక్కుపోయింది. ఎలా తీస్తుందేమో. ఇందాక చెప్పాను కదా నేను కూడా రొట్టె ట్రై చేస్తాను అనేసి. చెల్లి అయితే రెండో మూడో చేసింది, ఇంకా లాస్ట్ వన్ నేను చేద్దామని అనుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ పిండిని ఇలా తీసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా కలపాలి, అప్పుడు రొట్టెలు మెత్తగా వస్తాయంట. నాకు కూడా తెలియదు, చేస్తున్నా. ఈ పిండి చేస్తుంటేనే విరిగిపోతుంది. చూద్దాం ఎలా చేస్తున్నా, ఎట్లా వస్తుందేమో, నాకైతే భయం ఉంది. అయినా ట్రై చేయాలి కదా, ఎన్నాళ్ళని ఒకరు చేసి పెడితే తినుకుంటూ ఉంటాం, మనం కూడా అప్పుడప్పుడు ట్రై చేయాలి. చేస్తున్నా,
చెయ్యి, ట్రై చేసి దగ్గర ఉన్నావు ఇంకా.
రావట్లే అసలు. కట్టిస్తున్నా,
Wow, what a good shot.
మర్చిపోయి మన చపాతీ తిప్పినట్టు తిప్పేస్తున్నా. అసలు ఎలా వస్తుందేమో. ఇదైతే పిండి అయితే ఇరిగిపోతూనే ఉంది. నా వల్ల కాదు ఈ రొట్టెలు, కానీ నేర్చుకోవాలి. ఇంతకైతే ఒక రొట్టె అయితే చేసిన, పెద్దగా అయితే రాలేదు కానీ కొంచెం పర్లేదు అని అనుకుంటున్నారా? నేనేం చేయలే, చెల్లే చేసి ఇచ్చింది. ఏదో మంది షాప్ జస్ట్ తీసన్న పెండెం మీద వేయగలుగుతామో లేదో చూద్దాం. ఇది ఎంత మాత్రం చేస్తానో నాకు ఇది కూడా డౌటే.
కాదు, చేతి మీదకి వేసుకో.
ఫస్ట్ ఇది లేపాలి, లేపుతుంటే అస్సలు రావట్లే. వీళ్ళు ఎలా చేస్తారేమో ఇంత ఇంత పెద్ద రొట్టెలు.
మమ్మీ మమ్మీ
మనకి చపాతీ అలవాటు వచ్చేసింది. అమ్మ ఇరిగిపోతుంది, ఉండు ఉండు పైకి
ఎయ్యి తొందరగా, చేతి మీదకి వేసుకో మొత్తం. ఆ, ఇప్పుడు లాగు. ఇప్పుడు వేసేయి.
వచ్చేసింది,
ఆ.
ఇరిగిపోయింది.
తిరిగిపోయింది బాయ్.
మన సింగిల్ రొట్టె కూడా ఇరిగిపోయింది ఆల్మోస్ట్. పర్లేదు, నేను తింటా ఇది ఒకటి. ఉండు, గ్యాస్ ఆన్ చేయాలి, ఆఫ్ చేయి.